హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి హెల్తీ పులావ్ అయితే చేసి చూపిస్తా. అంటే మన ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలు అయితే ఉంటాయి కదా, వాటితో ఈరోజు హెల్తీ పులావ్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఏమేమి మిగిలిపోయిన కూరగాయలు ఉంటాయో క్యారెట్, ఇక్కడ బీన్స్ అవన్నీ కూడా తీసుకున్నా. వాటితో పాటు పన్నీరు, మిల్ మేకర్ ఇవి కూడా హెల్త్కు మంచిది, పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి అవి కూడా మనం ఇందులో యాడ్ చేసి పులావ్ అయితే చేసుకుందాం. ఇక్కడైతే రెసిపీలోకి పోవడానికి ముందు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడైతే కడాయి అయితే పెట్టుకున్న, కడాయి వేడైన తర్వాత నూనె కొద్దిగా, నెయ్యి కొద్దిగా వేసుకొని మంచిగా వేడి చేద్దాం. వేడైన తర్వాత ఇక్కడ హోల్ గరం మసాలాలు అయితే యాడ్ చేద్దాం. ఒక బిర్యానీ ఆకు, దాల్చిని, ఇలాచి, లవంగాలు, అంతేకాకుండా సోంపు. డైజెషన్ కావడం కోసం ఇక్కడ సోంపు అయితే యాడ్ చేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే కసూరి మేతి, దాంతోపాటు జీలకర్ర కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ సోంపు వేసిన తర్వాత మనమైతే సన్నగా గడియేసుకున్న ఉల్లిపాయలు ఒకటి, అవి కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఎప్పుడు కానీ మనకు వెజిటేబుల్స్ కొద్ది కొద్దిగా మిగిలిపోతాయి. అవి అట్లనే మిగిలిపోవడం వల్ల మనమైతే వాటిని ఒక్కొక్కసారి పడేస్తాం కూడా. అయితే ఈసారి అట్లా పడేయకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, పిల్లలు హెల్తీ ఉంటుంది. ఇక్కడైతే పచ్చిమిర్చి ఒక 2, దాంతోపాటు కరివేపాకు కొద్దిగా వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఈ విధంగా ఉల్లిపాయలు తొందరగా బ్రౌన్ అవ్వడం కోసం నేనైతే ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్న క్లిప్ అయితే మిస్ అయింది. ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఉల్లిపాయలు బ్రౌన్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా అయితే వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఆ తర్వాత మనమైతే కూరగాయలు అయితే మిగిలిన కూరగాయలు ఉన్నాయి కదా, అవన్నీ కడిగేసుకున్నవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. ఇక్కడైతే నేను బీన్స్, దాంతోపాటు క్యారెట్, అంతేకాకుండా ఇక్కడ క్యాప్సికము, ఇవన్నీ కూడా పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి మనము ఇష్టంగా తినని వెజిటేబుల్సే యాడ్ చేసి పులావుగా ఇస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా 2 నుంచి 3 టమాటాలు, టమాటాల గ్రేవీ ఎక్కువగా ఉంటే పిల్లలు పుల్ల పుల్లగా ఉందని చెప్పి ఎంజాయ్ చేస్తూ తింటారు. అంతేకాకుండా ఇంకొద్దిగా హై ప్రోటీన్ రావడం కోసం నేను ఇక్కడ పన్నీరు, మిల్ మేకర్ కూడా యాడ్ చేసిన. ఇప్పుడు వీటికి సరిపడా ఉప్పు కారాలు కూడా వేసుకుందాం. ఈ విధంగా కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నా. దాంతోపాటు ఈ కూరగాయలు సరిపడా కారం, ఇక్కడ టీకాల కలర్ కోసం వేసుకుంటానా, కారం కోసం ఇంకొక కారం పౌడర్ అయితే వేసుకుంటానా. వేసుకున్న తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్, దాంతోపాటు ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, అంతేకాకుండా జీలకర్ర పౌడర్ 1 టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకొని మంచిగా కలబెట్టుకుందాం. ఇక్కడ మనకు గ్రేవీ అనేది మంచిగా రావడం కోసం ఉప్పు కారాలు అయితే
కరెక్ట్గా వేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి మంచిగా కలుపుకొని మనం మూత అయితే పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా టేస్ట్ రావడం కోసం, అంటే పిల్లలు మ్యాగీ అలాంటివి ఎక్కువ ఇష్టంగా తింటారు కదా, అందుకని చెప్పి ఇందులో నేను మ్యాగీ మసాలా పౌడర్ కూడా వేస్తాను. పిల్లలు టేస్ట్ వైజ్ కానీ ఫ్లేవర్ వైజ్ కానీ మ్యాగీ టేస్ట్ వల్ల, ఫ్లేవర్ వల్ల పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇక్కడైతే 2 నుంచి 3 నిమిషాలు మూత అయితే పెట్టిన కొద్దిగా అయితే వాటర్ అయితే రిలీజ్ అయింది. ఈ టైంలో మనము నూడిల్స్ మసాలా పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా మంచి టేస్ట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. మీకు ఒకవేళ నూడిల్స్ మసాలా లేకపోతే కర్రీ మసాలా పౌడర్ అయితే యాడ్ చేయండి. ఈ విధంగా నూడిల్స్ మసాలా పౌడర్ 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇక్కడైతే గ్రేవీ అయితే మంచిగా తిక్కుగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనమైతే ముందుగానే నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుందాం. మీకు ఇక్కడ ఇష్టం ఉంటే బాస్మతి రైస్ వేసుకోండి. నేనైతే నార్మల్ రైసే వేసుకున్నా. వేసుకున్న తర్వాత మనమైతే ఒక కప్పు, ఒక గ్లాసు రైసు, ఒక గ్లాసు వాటర్ అన్నది ఈ క్వాంటిటీ అయితే చెప్పట్లేదు. ఎట్లా అంటే మనము రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనము బియ్యం మునిగిపోయే వరకు మాత్రమే వాటర్ పోసుకోండి. అప్పుడు మనకు పులావ్ అనేది పర్ఫెక్ట్గా మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, నేను వాటరు క్వాంటిటీ మనకు మెజర్మెంట్తో కాకుండా సింపుల్గా ఫస్ట్ టైం చేసేటోళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూపిస్తాను. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత రైసు కూరగాయలు మునిగిపోయే వరకు వాటర్ వేసుకుంటే మనకైతే పర్ఫెక్ట్ పులావ్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం ఉప్పు కారాలు మరొకసారి చూసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు తగ్గిపోతుంది కాబట్టి వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోండి. దాంతోపాటు నేను ఇక్కడ కొత్తిమీర, కొద్దిగా పులుపు కోసం నేనైతే ఇక్కడ నిమ్మరసం వేసుకుంటాను. ఆ తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా హై ఫ్లేమ్ మీద పెట్టండి. ఇక్కడైతే మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టిన ఇక్కడ వాటర్ అనేది కొద్దిగా ఉన్నది. ఈ టైంలో మనమైతే సిమ్లో పెట్టేసేయాలి. అప్పుడు పర్ఫెక్ట్గా పులావ్ అనేది పొడి పొడిగా వస్తుంది.
ఈ విధంగా మిగిలిపోయిన వెజిటేబుల్స్తోని మనమైతే హెల్దీ పులావ్ అయితే చేసి పిల్లలకు లంచ్ బాక్స్లు ఇవ్వచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా, ఈ పులావ్ నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఉంటా మరి, అంతవరకు సెలవు, నమస్తే.